నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఫిరాయింపు రాజకీయాలు మంటలు పుట్టిస్తున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో పొలిటికల్ హీట్ పెరిగింది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం మరింత వేడెక్కింది. గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తానంటూ కౌశిక్ రెడ్డి సవాల్ విసరడం, పోలీసులు ఆయనను హౌస్ అరెస్ట్ చేయడం, ఈ క్రమంలోనే కౌశిక్ ఇంటిపైకి గాంధీ తన అనుచరులతో దూసుకురావడం అక్కడ కాసేపు హై టెన్షన్ నెలకొంది. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన గాంధీ, ఆయన అనుచరులను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఇరు పార్టీ నేతల మధ్య తోపులాటలు, మాటలు తోటాలు పేలాయి. ఇరు పార్టీల నేతలు కోడిగుడ్లు, టమాటాలు విసురుకున్నారు, దాడులు చేసుకున్నారు. ఈ ఊహించని పరిణామంతో అక్కడ కాసేపు బేతావాహ పరిస్థితి నెలకొంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో శేర్లింగంపల్లి నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొందిన అరికపూడి గాంధీ ఇటీవలే Congress లోకి ఫిరాయించారు. ఈ క్రమంలోనే ఆయనకు Congress ఏకంగా పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వడం పెద్ద దుమారం రేపింది. వాస్తవానికి పీఏసీ అనేది ప్రతిపక్ష పార్టీకి ఇవ్వడం సాంప్రదాయం. కానీ ఆ పదవి కోసం Congress గాంధీ చేత నామినేషన్ వేయించి కట్టబెట్టడంతో బీఆర్ఎస్ భగ్గుమంది. అయితే తాను Congress కండువా కప్పుకోలేదని గాంధీ చెప్పారు. తనకు పీఏసీ ఇస్తే బీఆర్ఎస్ నేతలు ఎందుకు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలోనే Congress పైన, పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన తీవ్ర విమర్శలు చేసిన కౌశిక్ రెడ్డి స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి ముందే రాజీనామా చేయాలని జంపింగ్ ఎమ్మెల్యేలను డిమాండ్ చేశారు. లేకుంటే వారందరికీ చీరా గాజులు పంపిస్తానని, వాటిని వేసుకుని తిరగాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో గాంధీ పైన విమర్శలు చేశారు. గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే తెలంగాణ భవన్కు రావాలని కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. లేకుంటే తానే గాంధీ ఇంటికి వెళ్లి గులాబీ జెండా ఆయన ఇంటిపై ఎగరవేసి వస్తానని అన్నారు. కౌశిక్ రెడ్డి సవాల్ను స్వీకరించిన గాంధీ తన ఇంటికి రావాలని, లేకపోతే నేనే నీ ఇంటికి వస్తానంటూ ప్రతి సవాల్ విసిరారు. ఈ క్రమంలోనే గాంధీ తన అనుచరులతో కలిసి కౌశిక్ రెడ్డి ఇంటిపైకి వెళ్లారు. దీంతో అక్కడ యుద్ధ వాతావరణం చోటు చేసుకుంది. అటు గాంధీ, ఇటు కౌశిక్ ఇద్దరూ ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకున్నారు. కౌశిక్ రెడ్డి ఓ బ్రోకర్, చీటర్ అంటూ గాంధీ రెచ్చిపోయారు. కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళ వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయిందన్నారు. ఇంట్లో దాక్కోవటం కాదని, దమ్ముంటే బయటకు రావాలని కౌశిక్ రెడ్డి పైన గాంధీ అసభ్య పదజాలంతో దూషించారు. ఇక గాంధీ తన ఇంటికి వచ్చి దాడి చేయడంతో కౌశిక్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్రా నుంచి బతకడానికి వచ్చినోడివి తనపైనే దాడి చేస్తావా అంటూ విరుచుకుపడ్డారు. చర్యకు ప్రతిచర్య ఉంటుందని, బీఆర్ఎస్ శ్రేణులతో గాంధీ ఇంటికి వెళ్లి తీరతానంటూ కౌశిక్ రెడ్డి హెచ్చరించారు. దీంతో ఈ ఎపిసోడ్ మరింత హీటెక్కుతుంది. రేపు ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఎయిట్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.